Welcome back our channel. ఈరోజు మేము గిరి ప్రదక్షిణకు వచ్చాము, వైజాగ్ సింహాచలము. చూడండి ఫ్రెండ్స్, ఫుల్గా ఫుల్ చాలా ఫుల్గా రష్గా ఉంది. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. మళ్ళీ మధ్య మధ్యలో నేను కలుస్తాను. బాయ్ ఫ్రెండ్స్. హనుమాన్ జంక్షన్కి వచ్చినాము ఇప్పుడే. కాళ్ళు మాత్రం చచ్చిపోతున్నాయి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం బీచ్కి వెళ్ళాక. తీయండి మరి. అయ్యో ఫ్రెండ్స్, ఆర్కే బీచ్ వచ్చినాం. అబ్బా ఇప్పుడు టైం వచ్చి ఫ్రెండ్స్ టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఎయిట్. మళ్ళీ కలుద్దాం, బాయ్. ఆర్కే బీచ్ చూడండి, మేము వచ్చేటప్పటికి నైట్ ట్వెల్వ్ థర్టీ ఎయిట్ అయింది. ఏమి కనిపించలేదు, సారీ. బాయ్, మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్ తెల్లవారింది, ఏడైపోయింది. ఏడ కాదు ఇంకా ఎక్కువ అయింది. చూడండి ఒకసారి జనాన్ని. ఇంకా తాడాలి ఫ్రెండ్స్, ఇంకా ఐదు కిలోమీటర్లు నడాలి ఫ్రెండ్స్.
నైట్ మేము ఏ టైంకి అయితే ఇక్కడ స్టార్ట్ అయ్యాం, మళ్ళీ అదే టైంకి రీచ్ అయ్యాము. మీకు వీడియో చూపిస్తాను. చచ్చిపోతున్నాను ఫ్రెండ్స్, చాలా ఎక్కువ పెయిన్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్, నడలేకపోతున్నాను. ఇంకా లైన్లో ఉండాలి కొబ్బరికాయ కొట్టడానికి. మీకు మళ్ళీ ఆ వీడియో పెడతాను. రీచ్ అయ్యాం ఫ్రెండ్స్. షార్ట్ టైం అక్కడికి రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎప్పుడైనా ఈ ప్రదక్షిణ చేసి ఉంటే కామెంట్ చేయండి. Bye friends, please subscribe my YouTube channel.
తెచ్చు తెచ్చే పర్లేదు బాధ కన్నా.